హాయ్ అండి, welcome back to one more mini vlog. మేమైతే మన రైతు బజార్కి అయితే వెళ్ళామండి. కూరగాయలన్నీ అయిపోయినాయి తీసుకుందాం అని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి అయితే కనుక రేట్లు అయితే కనుక పేలుతున్నాయి అండి కూరగాయల రేట్లు. ఎందుకు ఇలా చెప్తున్నానో కూడా చెప్తాను మీకు. పపాయ వచ్చేసి ఒకటి 30 రూపీస్ అంట అండి ఒక వన్ పీస్. సో 2 అయితే తీసేసుకున్నాం. నెక్స్ట్ అయితే కనుక వెజిటేబుల్స్ దగ్గరికి అయితే కనుక వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకుందామని అయితే కేజీ చిక్కుడుకాయలు ఎంతమ్మా అంటే ఆవిడ ఒక్కసారి 60 రూపీస్ అంది. ఎందుకమ్మా ఇలా పెరిగిపోయింది అంటే వర్షాకాలం కదమ్మా, ఇంకా అంతే ఇలాగే ఉంటాయి రేట్లు, అది వచ్చే శ్రావణ మాసం కదా అని అన్నారు. ఓహో అన్నాను. మిర్చి రేట్ అడిగితే ఒకసారి కేజీ వచ్చి 80 రూపీస్ చెప్పారండి. మిర్చి ఎప్పుడు అంత రేట్లు అయితే నేనైతే చూడలేదు, నేను పుట్టినప్పటి నుంచి ఇదే చూడడం. సో ఈ రేట్లు వచ్చేసి మా ఆంధ్ర సైడ్లో అండి. మీ సైడ్ అంటే మీరుండే ప్లేస్లో ఎంత రేట్ వెజిటేబుల్ రేట్స్ ఉన్నాయో కామెంట్ సెక్షన్లో అయితే కనుక కామెంట్ చేసేయండి. సో స్వీట్ కార్న్స్ వచ్చేసి కూడా 3 వచ్చేసి 50 రూపీస్ అన్నారు. సో 4 స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నాము. వీళ్ళ దగ్గర ఇంకేమంటాంలేండి, వీళ్ళు కూడా ఎంతో కష్టపడి అయితే తీసుకొస్తారు కదా, అది వర్షాకాలం కాబట్టి వీళ్ళకి ఇంకా దిగుబడి తక్కువగా ఉంటుంది, రేట్లు కూడా తక్కువ వాళ్ళకి పడతాయి. సో మనకు మీద ఇంకా వేస్తారు. అంటే మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. So bye friends.